చిన్నారులపై నేరాలకు పాల్పడితే జీవిత ఖైదు, మరణశిక్ష. చిన్నారులు, మహిళలు, వృద్ధుల భద్రతకు ఇటు పోలీస్ శాఖ, అటు బాలల సంరక్షణ శాఖ కట్టుబడి ఉంది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఫోరెన్సిక్ ఆధారాల పేరుతో నేర నిరూపణ అయితే చట్టపరంగా శిక్ష. చిన్నారులు, మహిళలు, వృద్ధులపై నేరాలకు పాల్పడితే జీవిత ఖైదీ, మరణశిక్ష పడేలా రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ నేరాల నియంత్రణకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయబోతుందని బాలల సంరక్షణ కర్నూలు జిల్లా అధికారి టి శారద తెలిపారు. కర్నూలు నగరంలోని ఎన్టీఆర్పేట సంకల్బాగ్లో భాష్యం పాఠశాలలో ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మీ అభిప్రాయాలను మా దృష్టికి తేవడం, మీ యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా మేము నిర్ణయాలు తీసుకోవడం ఈ జిల్లా యంత్రాంగం యొక్క పని. అవునా? అవునా? 4 గంటలకు బెల్ కొడతారు, టైం అవుతుంది నాకు తెలుసు. మీ ప్రిన్సిపాల్ గారు ముందే చెప్పారు. ఏది ఏమైనా కొన్ని విషయాలు, కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు తెలుసుకోకపోవడమే మంచిది కదా. కానీ అసలు విషయాలు తెలుసుకోకపోవడం కూడా తప్పు, అవునా? కాబట్టి చట్టాలను గురించి, మీకున్న హక్కులను గురించి వాటిని మీరు అవగాహన చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మేడం గారు ఫస్ట్లో అడిగినారు, పేపర్లో చూస్తారా మీరు, పేపర్ చదువుతారా అని. పేపర్ ఎంతమంది చదివినారు ఈరోజు?
ఏమిటని లౌకిక వేధింపులు అన్నారు. అవి ఏమిటి, ఎట్లుంటాయి అవి అనేది మీకు తెలియాలి. ముందు ఇంతకుముందు పోలీస్ డిపార్ట్మెంట్ మేమందరం కలిసి వచ్చేటప్పుడు వాళ్ళు చెప్తుంటారు మీకు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ ఇట్లాంటివన్నీ విన్నారా? విన్నారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు లేదా పోతున్నారు, ఎవరన్నా మీకు ఒక సైగ చేసినట్లు కానీ, లేకపోతే కళ్ళతో చూసినట్లు కానీ, చేతితో సైగ చేసినటువంటి ఇటువంటివి జరిగినప్పుడు దానిని ఏమంటారంటే, ఒకసారి రెండుసార్లు అంటే ఏదో పట్టించుకొని పోతారు. ఎక్కువ సార్లు మిమ్మల్ని వేధిస్తున్నప్పుడు అది లౌకిక వేధింపులు అని అంటారు. దాన్ని అట్టేటప్పుడు ఏం చేస్తారంటే ముందుగానే దాన్ని నిరోధించడానికి కొన్ని చట్టాలు కూడా తెచ్చారు. ఎందుకంటే మీకు
తెలుసుకోవడం జరిగింది. మనల్ని మనం ఏ విధంగా ప్రొటెక్ట్ చేసుకోవాలా, రక్షించుకోవాలా అనేది కూడా మీ అందరూ ఆలోచించాలా. మన మధ్యలో మన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు కూడా ఉన్నారు. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం. ఈ కార్యక్రమాన్ని మన లీగల్ ఆఫీసర్ ఉన్నారు, తను నడిపిస్తారు. Thank you అండి, నాకు అవకాశం ఇచ్చింది.
వెరీ గుడ్. ఎవరో చెప్తున్నారు వెనకాల. బాలా బాలా ఆ? శిక్ష, ఏదో శిక్ష అని వినబడుతుంది. బాలల పరిశీలన గృహం అంటే అబ్జర్వేషన్ హోమ్ అని చెప్పేసి ఉంటదన్నమాట. అంటే అక్కడ కొన్ని రోజుల వరకు జనరల్ గా.